పెంపుడు కుక్కపిల్ల అనగానే ముద్దుగా మన కాళ్లకు అడ్డుపడే బుజ్జి కుక్కపిల్ల మనకు గుర్తుకొస్తుంది. అయితే దీనికి భిన్నంగా నలభై ఐదు కిలోల బరువైన భారీ కుక్కపిల్లను మీరెప్పుడైనా చూసారా? దాని ఆకారం చూసి కూడా దానిని ఒడిలోకి తీసుకుని దాని యజమాని మురిసిపోతూ ఉంటాడు. ఆరడుగుల పొడవు, దాదాపు నలభై ఐదు కేజీల బరువున్న ఈ బుల్డాగ్ పేరు రోల్ఫ్. భారీ ఆకారం ఉన్నప్పటికీ అది బుజ్జి కుక్కపిల్ల మాదిరిగానే ప్రవర్తిస్తోంది. దాని యజమాని క్రెయిగ్ కూడా దానిని ఒడిలో పెట్టుకుని మురిసిపోతుంటాడు. దాని చేష్టలు చూసి దానికి ఇంకా చిన్నతనం పోలేదని అందరికీ చెప్తుంటాడు. క్రెయిగ్ కొన్నేళ్ల క్రితం స్ట్రోక్తో నడవలేకపోయాడు. అదే సమయంలో రోల్ఫ్ను ఇంటికి తీసుకొచ్చారు. రోల్ఫ్ రాకతో తన జీవితమే మారిపోయిందని క్రెయిగ్ చెప్పాడు. రోల్ఫ్ అతని జీవితాన్ని తిరిగి ట్రాక్లోకి తీసుకొచ్చేందుకు సహాయపడిందట. తాను అనారోగ్యం నుంచి కోలుకున్నానంటే దానికి రోల్ఫ్ కారణమని క్రెయిగ్ చెప్తుంటాడు. రోల్ఫ్ విషయంలో దాని వయసు, ఆకారం పెరిగినా అది పిల్ల చేష్టల్ని ఇంకా మానలేదని అంటున్నాడు.